ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన భూమి మీదున్న ఎనిమిది వందల కోట్ల మంది మనుషులు, వాళ్ల రంగు, భాష, సంస్కృతి ఏది పక్కన పెట్టినా వాళ్ళందరి ఫ్యామిలీ ట్రీని వెనక్కి వెతుక్కుంటూ వెళ్తే అదంతా ఒకే ఒక్క చోట, ఒకే ఖండంలో కలుస్తుంది. అదే ఆఫ్రికా. కాని అసలు ప్రశ్న ఏంటంటే, ఇదెలా సాధ్యం? ప్రపంచంలో ఇన్ని ప్రదేశాలు ఉండగా మానవజాతి కథ కేవలం ఒక్క ఆఫ్రికాలోనే ఎందుకు మొదలైంది? ఈ ఒక్క ప్రశ్న అక్షరాల వంద సంవత్సరాలకు పైగా సైంటిస్టులను వేధించింది. కాని ఇప్పుడు మన దగ్గర సమాధానముంది. జెనెటిక్స్, ఆర్కియాలజీ ఇంకా క్లైమేట్ సైన్స్ నుంచి దొరికిన ఆధారాలన్నీ కలిసి ఆ పాత మిస్టరీని ఛేదించాయి. ఆ సమాధానమేంటో తెలుసుకోవడానికి మనం ఇప్పుడు టైంలో కొంచెం వెనక్కి వెళ్దాం. సరే, మొదలు పెడదాం. ఫస్ట్ పార్ట్, మనందరి మూలానికి సంబంధించిన ఆ పెద్ద మిస్టరీ ఏంటి? అసలు మానవ పరిణామం కేవలం ఆఫ్రికాలోనే ఎందుకు జరిగిందనే ప్రాథమిక ప్రశ్నను మొదట చూద్దాం. ఇక్కడే అసలు పజిల్ మొదలవుతుంది. చూడండి, మన బంధువులైన ప్రైమేట్స్ అవి యూరోప్, ఆసియా అంతా తిరిగాయి. మరి కేవలం మన వంశం మాత్రమే, అంటే మనుషులుగా మారిన లైన్ ఎందుకు ఆఫ్రికాకే పరిమితమైంది? మీకు ఆశ్చర్యం కలగొచ్చు. ఒకప్పుడు సైంటిస్టులు మన పుట్టిల్లు ఆసియా లేదా యూరప్ అనుకునేవాళ్లు. ఎందుకంటే వాళ్ల దృష్టిలో ఆఫ్రికా అంటే అదో వెనుకబడిన ఖండం. కాని దొరికిన ప్రతి ఆధారం మొండిగా ఒకే వైపు చూపించింది, అదే ఆఫ్రికా. ఇప్పుడు రెండో భాగానికొద్దాం, తిరుగులేని సాక్ష్యాలు. ఈ మిస్టరీని రెండు విషయాలు పక్కాగా సాల్వ్ చేసేశాయి. అవేంటో చూద్దాం. ఈ టైం లైన్ చూడండి. ఇవి మన కథ. డెబ్భై లక్షల సంవత్సరాల క్రితం మన తొలి పూర్వీకుడు దగ్గర మొదలుపెట్టి ముప్పై రెండు లక్షల ఏళ్ల క్రితం నిటారుగా నడిచిన లూసీ వరకు, ఆ తర్వాత మన జాతి అంటే హోమోసేపియన్స్ మొదటి శిలాజాల వరకు అన్నీ ప్రతి ఒక్క ఆధారం దొరికింది ఆఫ్రికా మట్టిలోనే. రికార్డ్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఇక జెనెటిక్స్ అయితే ఈ కథకు ఫుల్ స్టాప్ పెట్టేసింది. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక పెద్ద చెట్టును ఊహించుకోండి. దాని మొదలు దగ్గరే కదా కొమ్మలు, ఆకులు అన్నీ ఉండి ఎక్కువ వైవిధ్యం ఉంటుంది. సరిగ్గా అలాగే ఆఫ్రికా ప్రజల డిఎన్ఏలో ఉన్నంత వైవిధ్యం మిగతా ప్రపంచం మొత్తం జనాభాను కలిపినా ఉండదు. దీనికర్థం ఒకటే, మనందరి కథ మొదలైంది అక్కడే. మనమంతా ఆ మొదలు నుంచి వచ్చిన కొమ్మలే. ఓకే, మన మూలాలు ఆఫ్రికాలో ఉన్నాయనే ఆధారాలు చెప్తున్నాయి. కాని అసలు ప్రశ్న, ఎందుకు ఆఫ్రికా, వేరే ఖండం ఎందుకు కాదు? దీనికి కారణం మూడు కీలకమైన పర్యావరణ అంశాలు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది కంటిన్యూస్ చేంజ్, అంటే నిరంతర మార్పు. మన పూర్వీకులు ఏసీ రూంలో కూచున్నట్టు స్థిరమైన వాతావరణంలో బతకలేదు. కొన్ని తరాల వ్యవధిలోనే పచ్చని అడవులు కాస్త ఎడారులుగా మారిపోయేవి, మళ్లీ ఎడారులు సరస్సులుగా అయ్యేవి. ఇలాంటి ప్రపంచంలో కేవలం బలంగా ఉన్నవాళ్లు కాదు, మార్పుకు తగ్గట్టు తమను తాము వేగంగా మార్చుకోగలవాళ్లే బతికారు. రెండో కారణం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదే సహారా పంప్.
సహారా ఎడారి ఒక స్విచ్ లాగా పనిచేసిందనమాట. వాతావరణం బాగున్నప్పుడు అది పచ్చగా మారిపోయేది. అప్పుడు వేరువేరు ప్రాంతాల మనుషులు కలిసేవాళ్లు. కాని వాతావరణం పొడిగా మారినప్పుడు అదొక పెద్ద అడ్డుగోడలా మారి మనుషుల్ని వేరు చేసేసేది. ఈ ఒంటరితనంలోనే వాళ్లు కొత్త కొత్త టెక్నిక్స్, ఆలోచనలు కనిపెట్టారు. మళ్లీ వాతావరణం మారి అందరూ కలిసినప్పుడు ఈ కొత్త ఐడియాలన్నీ షేర్ చేసుకున్నారు. ఇక మూడో కారణం, అక్కడ బతకడం ఒక పెద్ద ఛాలెంజ్. ఆఫ్రికాలో బతకడం అస్సలు ఈజీ కాదు. సింహాలు, చిరుతలు, హైనాలు ఇలాంటి భయంకరమైన జంతువులు, ప్రమాదకరమైన జబ్బులు, వీటిని తట్టుకోవాలంటే ఒట్టి బలముంటే సరిపోదు. తెలివి కావాలి, ప్లానింగ్ కావాలి, అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఇదే వాళ్ళని మరింత స్మార్ట్గా మార్చింది. సరే, ఈ ఒత్తిళ్లన్నీ దేనికి దారితీశాయి? మన జాతికి అతి పెద్ద ఆయుధమైన మన మెదడు ఎలా తయారైందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే ఒక అద్భుతమైన సైకిల్ స్టార్ట్ అయింది. రెండు కాళ్లమీద నడవడం మొదలుపెట్టాక చేతులు ఫ్రీ అయ్యాయి. ఆ ఫ్రీ అయిన చేతులతో షార్ప్గా ఉండే రాతి పనిముట్లు తయారుచేశారు. ఆ పనిముట్లతో ఎక్కువ క్యాలరీలు ఉండే మాంసాన్ని సంపాదించారు. ఆ ఎక్స్ట్రా ఎనర్జీ ఆలోచించే పెద్ద బ్రెయిన్కి ఫ్యూల్లా పనిచేసింది. ఆ పెద్ద బ్రెయిన్ ఇంకా మంచి పనిముట్లు తయారుచేసింది. చూశారా, ఇదొక లూప్ అనమాట. ఇక నిప్పును కంట్రోల్ చేయడం, అది గేమ్ చేంజర్. అది కేవలం వెచ్చదనం, జంతువుల నుంచి రక్షణ మాత్రమే ఇవ్వలేదు. రాత్రిపూట కూడా అందరూ ఒకచోట కూర్చోవడానికి టైం దొరికింది. ఆ నిప్పు చుట్టూ కూర్చునే కథలు చెప్పుకున్నారు, ప్లాన్స్ వేసుకున్నారు. మన భాష, మన సంస్కృతి పుట్టిందే అక్కడే. లక్ష సంవత్సరాల క్రితం సౌత్ ఆఫ్రికాలోనే ఒక గుహలో మన పూర్వీకులు కేవలం బతకడానికి పనికొచ్చే వస్తువులే కాదు, ఇలాంటి డిజైన్స్ చెక్కారు. ఇదే ఆర్ట్, సింబాలిజంకి మన దగ్గరున్న మొట్టమొదటి ఆధారం. అంటే మనిషి కేవలం బతకడం గురించి కాకుండా జీవితానికే అర్థమేంటని ఆలోచించడం ఇక్కడే మొదలై. సరే, ఇప్పటిదాకా ఆఫ్రికాలో ఏం జరిగిందో చూశాం. మరి మిగతా ఖండాల్లో ఎందుకు జరగలేదు? ఈ పోలిక చూస్తే మనకు మొత్తం కథ క్లియర్గా అర్థమైపోతుంది. ఈ టేబుల్ మొత్తం కథను ఒక్క స్లైడ్లో చెప్పేస్తుంది చూడండి. సరైన పూర్వీకులు అంటే గ్రేట్ ఏప్స్ ఉండాలి. వాతావరణంలో తీవ్రమైన మార్పులు రావాలి. ఇవి రెండు సరైన టైంలో జరగాలి. ఈ మూడు కండిషన్లు కేవలం కేవలం ఆఫ్రికాలో మాత్రమే కలిసాయి. యూరప్ అయితే మరీ చల్లగా ఉండేది. ఆసియాలో వాతావరణం పెద్దగా మారలేదు, సో ఆ ప్రెషర్ లేదు. ఇక అమెరికా, ఆస్ట్రేలియా లాంటి చోట్లయితే అసలు మొదలుపెట్టడానికే గ్రేట్ ఏప్సే లేరు. అందుకే మన కథ మొదలవడానికి కావలసిన పర్ఫెక్ట్ కాంబినేషన్ కుదిరింది కేవలం ఆఫ్రికాలోనే. చివరగా ఒక్క మాట, మనల్ని మనుషులుగా చేసే ప్రతి ఒక్క లక్షణం, మన తెలివి, మన క్రియేటివిటీ, ఎలాంటి పరిస్థితులకైనా అలవాటు పడే మన గుణం, ఇవన్నీ ఆఫ్రికా అనే ఒక కఠినమైన స్కూల్లో మనం నేర్చుకున్న పాఠాలు. అందుకే మనం ఆఫ్రికా నుండి వచ్చిన వాళ్ళం మాత్రమే కాదు, మనమే ఆఫ్రికా.
మన డిఎన్ఏలోని ప్రతి అణువులోనూ ఆ ఖండం యొక్క కథే ఉంది. సో మనందరిది ఒకే కథ. మనందరం ఒకే చోట ఒకే రకమైన కష్టాలను ఎదుర్కొని పుట్టాం. మనమంతా ఒకే కుటుంబం. ఈ నిజం తెలిసాక ఒకరినొకరు చూసుకునే మన పద్ధతిలో, మన ఐక్యతపై మనకున్న అభిప్రాయంలో ఏమైనా మార్పొస్తుందా? ఈ ప్రశ్నతోనే నేను ముగిస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి.